దేవునికి స్తోత్రం. ఈ వీడియోలో మనము కొంతమంది క్రైస్తవ శాస్త్రవేత్తల పేర్లు, వాళ్ళు జీవించినటువంటి కాలం, వారు చేసినటువంటి ఆవిష్కరణల గురించి తెలుసుకుందాం. మొట్టమొదటగా జార్జ్ స్టీఫెన్ సన్, ఈయన పదిహేడు వందల ఎనభై ఒకటిలో జన్మించారు. పద్దెనిమిది వందల నలభై ఎనిమిది వరకు ఈయన జీవించారు. ఈయన ఇంగ్లాండ్లో జన్మించారు. ఈయన పంతొమ్మిదవ శతాబ్దంలో పారిశ్రామిక విప్లవంలో ఈయన చేసినటువంటి ఆవిష్కరణలు నిలిచాయి. అంతేకాకుండా ఈయన రైల్వే పితామహుడుగా ఆయన ప్రసిద్ధికెక్కారు. తర్వాత శాస్త్రవేత్తను మనం తెలుసుకుందాం. డెంటన్ ఆర్డన్ కూలీ, ఈయన అమెరికాలో జన్మించారు. ఈయన వైద్యుడు, గుండె కవాటములు తయారు చేశారు. కృత్రిమ గుండెను మానవ దేహంలో మొదటిగా అమర్ అమర్చినటువంటి ఘనత ఈయనకు ఉంది. అంతేకాకుండా ఆంటోనీ వాన్ లివిన్ ఆక్ పదహారు వందల ముప్పై రెండులో జన్మించారు. పదిహేడు వందల ఇరవై మూడు వరకు ఆయన జీవించారు. ఈయన డచ్లో జన్మించారు. మైక్రోబయాలజీ పితామహుడు, మైక్రోస్కోపును కూడా ఈయన అభివృద్ధి చేశారు. అంతేకాకుండా మనము చూద్దాం ఈ వీడియోలో కొంతమంది శాస్త్రవేత్తల పేర్లు. పీటర్ సాయ్, ఈయన పంతొమ్మిది వందల యాభై రెండులో జన్మించారు. ఈయన ఎన్ తొంభై ఐదు మాస్కును కనుగొన్నారు. విల్సన్ హ్యావిల్యాండ్ క్యారియర్ పద్దెనిమిది వందల డెబ్బై ఆరులో అమెరికాలో జన్మించారు. ఈయన పంతొమ్మిది వందల రెండులో ఎయిర్ కండిషన్ను కనుగొన్నారు. జోసెఫ్ సి విల్సన్ పంతొమ్మిది వందల తొమ్మిదిలో అమెరికాలో జన్మించారు. ఈయన ప్రింటింగ్ రంగంలో జిరాక్స్ మిషన్ను కనుగొన్నారు. జేమ్స్ గుడ్ ఫెలో, ఈయన స్కాట్లాండ్లో జన్మించారు. పంతొమ్మిది వందల అరవై ఆరులో ఏటీఎం మిషన్ను ఈయన కనుగొన్నారు.
విలియం ఎదోవెల్ డచ్లో జన్మించారు. ఈయన పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదిలో ఎలక్ట్రోకార్డియోగ్రాఫ్ ఈసీజీని కనుగొన్నారు ఇతను. తరువాత అలెగ్జాండర్ గ్రహం బెల్, ఈయన ఇంగ్లాండ్లో జన్మించారు. టెలిఫోన్ను కనుగొన్నారు. జార్జ్ చార్లీ, ఈయన ఇంగ్లాండ్లో జన్మించారు. ఈయన ఆర్థోపెడిక్ సర్జన్. ఇతను తుంటి మార్పిడి ఆపరేషన్కు మార్గదర్శకుడు. జేమ్స్ బ్లూడల్ పదిహేడు వందల అరవైలో లండన్లో జన్మించారు. పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిది వరకు ఆయన జీవించారు. ఈయన రక్తాన్ని మొదటిగా విజయవంతంగా మార్పిడి చేశారు. డేవిడ్ బూషల్, ఈయన అమెరికాలో జన్మించారు. ఈయన మొట్టమొదటిగా జలాంతర్గామిని కనుగొన్నారు. ఎడ్వర్డ్ కార్ట్రైట్ ఇంగ్లాండ్లో జన్మించారు. మరమగ్గాన్ని కనుగొన్నారు ఈయన. అలెగ్జాండర్ క్లాటిన్ ట్వినింగ్ పద్దెనిమిది వందల ఒకటిలో ఈయన జన్మించారు అమెరికా దేశంలో. ఈయన పద్దెనిమిది వందల యాభై ఆరులో ఐస్ తయారీ యంత్రాన్ని కనుగొన్నారు. ఈ తయారీ యంత్రం ద్వారా రిఫ్రిజిరేటర్ రూపకల్పనకు దారితీసింది. చాక్ హల్ పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో జన్మించారు. త్రీ డి ప్రింటింగ్ను కనుగొన్నారు. లూయిస్ నికోలస్ రాబర్ట్ పదిహేడు వందల అరవై ఒకటిలో జన్మించారు. పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిది వరకు ఈయన ఫ్రెంచిలో జన్మించారు. పదిహేడు వందల తొంభై ఎనిమిదిలో కాగితమును తయారు చేయ యంత్రాన్ని కనుగొన్నారు. లూయిస్ బ్రెయిల్, బ్రెయిల్ లిపి ఫ్రాన్స్లో జన్మించారు. ఈయన అంధుడు. అంధ విద్యార్థులు చదవటం మరియు రాయటం కొరకు బ్రెయిల్ లిపిని కనుగొన్నారు. థాడియస్ ఫెయిర్ బ్యాగ్స్ అమెరికాలో జన్మించారు. ఈయన బరువును కొలిచే యంత్రాన్ని కనుగొన్నారు. రాబర్ట్ విలియం థామస్ పద్దెనిమిది వందల ఇరవై రెండులో స్కాట్లాండ్లో జన్మించారు. న్యూమాటిక్ టైర్ ఇండియన్ రబ్బర్తో నేటి వాహన రంగ అభివృద్ధి కొరకు ఈయన టైర్లు కనుగొన్నారు.
అంతేకాకుండా కొంతమంది శాస్త్రవేత్తల పేర్లు మనం విందాం. సాల్వినో డి ఆర్మెటి పన్నెండు వందల యాభై ఎనిమిదిలో ఆయన జన్మించారు. పదమూడు వందల పదిహేడు వరకు జీవించారు. ఇటలీలో జన్మించారు ఈయన. ఈయన కళ్ళద్దాలను రూపకల్పన చేశారు. అంతేకాకుండా రైట్ సోదరులు విమానాన్ని కనుక్కున్నారు. పద్దెనిమిది వందల డెబ్బై ఒకటి, పంతొమ్మిది వందల నలభై ఎనిమిది, పద్దెనిమిది వందల అరవై ఏడు, పంతొమ్మిది వందల పన్నెండు వీరిద్దరూ అమెరికాలో జన్మించారు. ప్రపంచంలో మొట్టమొదటిగా విజయవంతమైన మోటారుతో నడిచే విమానాన్ని కనుగొన్నారు. బర్తలోమయి తిమోనియర్ ఈయన ఫ్రెంచ్ శాస్త్రవేత్త, కుట్టు మిషన్ను రూపొందించారు. ఫాల్స్ బూచియట్ ఈయన అమెరికాలో జన్మించారు. కంప్యూటర్ ఇంజనీర్, గూగుల్లో పనిచేసే జీమెయిల్ ఈయన రూపొందించారు. జాక్సబ్ కొర్నేలియస్ పంతొమ్మిది వందల అరవై మూడులో డచ్లో జన్మించారు. బ్లూటూత్ టెక్నాలజీని ఈయన రూపొందించారు. అదేవిధంగా హార్మన్ నార్దఫ్ మోర్స్ అమెరికాలో జన్మించారు. పద్దెనిమిది వందల నలభై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల పంతొమ్మిది పదమూడు వరకు పారాసెటమాల్ మందును ఈయన కనుగొన్నారు. Miller Rice Atchison American electric engineering చెవిటి వారికై వినికిడి పరికరం రూపొందించారు. క్రైస్తవ శాస్త్రవేత్తలు ఈనాడు ప్రపంచానికి ఎన్నో పనిముట్లను వారు అందించారు. వాటిని నేడు చాలామంది కూడా ఉపయోగిస్తూ ఉన్నారు, వాడుకుంటూ ఉన్నారు. మరి యేసుక్రీస్తుని అంగీకరించినటువంటి వారి యొక్క ఆవిష్కరణలు ప్రపంచంలో ఎంతోమంది ఉపయోగిస్తూ ఉన్నారు. కానీ ఈనాడు అనేకులు క్రీస్తు మీదే ద్వేషిస్తూ ఉన్నారు, ద్వేషాన్ని చూపుతూ ఉన్నారు. రైట్ సోదరులు కనుక్కున్న విమానం ద్వారా ఈరోజు ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలు మధ్య ప్రయాణికులు వెళ్ళటానికి వారి ప్రయాణం కాలం చాలా తగ్గింది. పూర్వం రోజుల్లో ఒక దేశం నుంచి మరొక దేశానికి వెళ్ళటానికి సుమారుగా చాలా నెలలు పట్టేది సముద్రం ద్వారా. కానీ ఈనాడు చాలా తక్కువ కాలంలో వెళుతూ ఉన్నారు. క్రైస్తవులు కనుక్కున్నటువంటి ఆవిష్కరణలు ఉపయోగించుకుంటూనే క్రీస్ క్రైస్తవుడు మీద, క్రైస్తవుల మీద, ప్రభువైన యేసుక్రీస్తు మీద ఈనాడు అనేకులు బురద చల్లుతూ ఉన్నారు. కనుక ఈ వీడియోలో మనం క్రీస్తుని అంగీకరించినటువంటి క్రైస్తవులు చేసినటువంటి ఆవిష్కరణలు మనం విన్నాం. కనుక ఒక దైవ సేవకుడిగా బాధ్యతాయుతంగా నా వంతు నేను ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మీదను, క్రీస్తుని అంగీకరించిన వారి మీదను బురద దల్తున్నటువంటి ఆ బురదను నా వంతు నేనుగా తుడుస్తూ ఉన్నాను. మా యొక్క Most High Fellowship YouTube channel subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆత్మ సంబంధమైనటువంటి పాటలు, మంచి పాటలు, వాక్యానుసారమైనటువంటి వాక్యం, అదేవిధంగా క్రీస్తుని అంగీకరించినటువంటి క్రైస్తవులు చేసిన ఆవిష్కరణలు, భక్తుల యొక్క చరిత్ర రాబోయే వీడియోల్లో మనం తెలుసుకుందాం. దేవుడు అట్టి కృప మనకు అనుగ్రహించి విశ్వాసంలో మనల్ని బలపరిచి ఆయన రాకడ కొరకు సిద్ధపరిచి ఆయన కొరకు సాక్షిగా భూమి మీద జీవించుటకు ప్రభు కృప చూపించును గాక. ప్రభు చిత్తమైతే రాబోయే వీడియోలో మనం యేసుక్రీస్తుని అంగీకరించినటువంటి మరికొంతమంది క్రైస్తవ శాస్త్రవేత్తలు, వారి యొక్క పేర్లు, వారు ఏ ఏ దేశంలో జీవించారు, వారు చేసిన ఆవిష్కరణలు, వాటన్నిటి గురించి మనం నేర్చుకుందాం. దేవుడి ఇట్లు మాట దీవించును గాక. ఆమేన్.